నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. మన నివాసాల్లో జరుపుకునే శుభకార్యం రోజున ఆకలితో ఉన్న అనాథులకు అన్నం పెడితే అంతకంటే పుణ్యమేమీ ఉండదంటూ ఎందరో మానవతామూర్తులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వచ్చి అభాగ్యుల సేవలో తరిస్తున్నారు. వారింట జరిగే శుభకార్యాలను ఈ నిర్భాగ్యుల మధ్య జరుపుకుని నిర్భాగ్యుల కడుపు నింపుతూ నిటలాక్షుని కరుణా కటాక్షాలు పొందుతున్నారు. అలా సుధాకర్, ఉమాదేవి అనే దంపతులు వారి పెళ్లి రోజు వేళ ఈ పవిత్ర ప్రదేశంలో జీవిస్తున్న అభాగ్యులను ఆదుకుని ఆది దంపతుల అనుగ్రహానికి పాత్రులయ్యారు.
హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ నుండి విచ్చేసిన సుధాకర్ ఉమాదేవి గారు వారి పెళ్లి రోజును పురస్కరించుకొని శ్రీ సోమనాథేశ్వరుని చెంత ప్రత్యేక పూజలు నిర్వహించుకుని ముక్కంటికి స్వయంగా అభిషేకం చేసి మహేశ్వరుని మంగళాశీస్సులు పొందారు. ఈ సందర్భంగా అర్చకులు వారి పేర్లపై కుటుంబ సభ్యులైన కమలాకర్, గౌతమ్ సురేంద్ర, శరణ్య, శివకృష్ణ, సాయిశ్రీ పేర్లపై వారి గోత్రమైన శ్రీవత్సస, సుమిసెట్ల, పైడిపాల గోత్రాలపై పూజలు చేశారు. అనంతరం నా అంటూ ఎవరూ లేని నిర్భాగ్యులను ఆదుకోవడంలో భాగంగా సుధాకర్ ఉమాదేవి గార్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా తోచిన సాయం చేసి శరణార్థుల దీవెనలతో పాటు శంకరుని ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా ఈ పుణ్య దంపతులు మాట్లాడుతూ ఆశ్రమ నిర్వహణ చాలా బాగుందని, అనాథులకు సేవలు చాలా ఓపిగ్గా చేస్తున్నారని అన్నారు. పెళ్లి రోజునాడు పది మందికి ఉపయోగపడే మంచి పని చేసి అనాథుల ఆకలి తీర్చిన సుధాకర్ ఉమాదేవి గార్లపై వారి కుటుంబ సభ్యులపై శివానుగ్రహం సదా ఉంటుంది.
ఆ, నా పేరు పట్నాన సుధాకర్. మేము ఆస్మాన్ ఘాట్ హైదరాబాద్ దిల్ నియర్ దిల్సుఖ్నగర్ దగ్గర నుంచి వచ్చాము. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా ఈ అమ్మా నాన్న అనాథాశ్రమంకి వచ్చాము. అమ్మా నాన్న అనాథ అనాథాశ్రమంలో ఆ, శివుడి అభిషేకం చేశారు. దాని తర్వాత ఆశ్రమంకి వెళ్ళాము. మేము వెళ్ళే టైంకి వాళ్ళందరూ భోజనాలు చేస్తున్నారు. లేడీస్ జెంట్స్ కూడా ఒక దగ్గర దగ్గర five hundred six hundred members ఉండొచ్చు. సో అనాథాశ్రమం కూడా బాగుంది. వాళ్ళకి పెట్టే ఫుడ్ కూడా చాలా బాగుంది. మాకు చాలా నచ్చింది.
మేము ఇక్కడ అన్న అమ్మ నాన్న ఆశ్రమంకి వచ్చామండి.
ఇక్కడ అంతా బాగా నీట్గా ఉంది. చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు. మా బిల్డింగ్ కూడా బాగుంది. అంత చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సేవ బాగా చేస్తున్నారు. మాకు చాలా బాగా నచ్చింది. మాకు మంచిగా అనిపించింది.
భక్తులారా, శ్రీ సోమనాథేశ్వరుడు లింగ రూపంలో కొలువైన ఈ పుణ్య ప్రదేశానికి కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఇక్కడ ఉండే సానుకూల వాతావరణం మీ మనసుకు ప్రశాంతతను కలుగజేయడమే కాకుండా ఆధ్యాత్మిక ఆత్మ సంతృప్తిని కలుగజేస్తుంది. మీ నివాసాల్లో జరుపుకునే వేడుకల రోజున ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చి ఈశ్వరుడి కృపకు పాత్రులు కండి.